అడిగావు అయిపోయింది.
నిన్న ఆడి అసలు నిన్న ఆడికి పోయినావు నువ్వు?
ఆయుష్మాన్.
ఎందుకు పోయినావు?
దండం పెట్టుకుంటాను,
ఏమని దండం పెట్టుకున్నావు?
ఇల్లు కట్టుకోవాలి అని. ఇదిగో మంచం మీద తుమ్మకు, నువ్వు చెయ్యి పెట్టు.
అసలు నాకు జలుబేం చేయలేదు. నీ రూమ్లోకి వచ్చిన తర్వాతే తుమ్ము వచ్చింది.
మరి ఎందుకు మింగా యాక్షన్ చేయకు.
ఇక్కడ మొత్తం దుమ్ము దుమ్ము ఉంది, అందుకు ఆ దుమ్ము నా ముక్కులోకి పోయి తుమ్ము తీసుకొచ్చింది తెలుసా?
ఛీ, అందరూ రొంపలు చీదేటాలేనమ్మా. ఛీ,
చలికాలం ఇది. ఓ, చలి పుడుతుంది బయట,
మంచి నిద్ర నిద్రలో చెడదెబ్బేసావు.
చలి పుడుతుంది, చెమటొట్టింది, ఆయొచ్చి సాయొచ్చి టెగలొచ్చి పెగలొచ్చి మధ్యలోనే ఉడకవచ్చి ఏదో అయిపోతుందాయ్ రాంబాబు, ఏంటంటో అయిపోతుందాయ్, నాకేదో అయిపోతుందో రాంబాబు.
ఏ ఏమన్నా మెంటలు వచ్చిందా? నిజం అనుకుంటారు అందరూ.
డింక చికా డింక చికా డింగ్ డింగ్ డింగ్.
ఏం మింగావు?
నేనా నువ్వు పెడతావనే వచ్చినా కనకమ్మా. ఫ్రీ ఫుడ్,
నువ్వు ఏమన్నా ఇడ్లీ తెస్తావని నేను చూస్తున్నాను.
ఫ్రీ ఫుడ్ ఫ్రీగా వత్తంటే అసలు ఎవడన్నా వదులుకుంటాడా?
అస్సలా నీ కొడుకు పీనాస్థానం తల్లికి వచ్చింది ఇప్పుడు.
అబ్బా కనక, నువ్వు అంత పీనేస్తాను, నీకు వస్తే అట్ట చెప్పు నా కడుపు నిండేది.
మరి అలాగే నాకు నిండేది ఎలాగా? నాకు నిండాలి కదా మరి.
నీకు దేవుడు ఉన్నాడు కనుక, దేవుడు ఇస్తాడు.
అలాగే
రాకేష్ మాస్టర్ పైన నుంచి ఆశీర్వదిస్తుంటాడు. పా
అబ్బో, ఆ ఆశీర్వదించేవాడైతే నా పట్టుపోడు ఐదు లక్షలు.
తెలియక చేసిండులే కనకమ్మ పాపం, నీ మీద ప్రేమ ఎక్కువ ఆయనకి.
చా యాక్షన్ చేయకు.
రాత్రి కల్లోకి వచ్చిండు కనకమ్మ కనకమ్మ అనుకుంటా. ఇదేంది మాస్టర్ మీరు లక్ష్మమ్మ అంటారు కదా, కనకమ్మ అంటారు ఏంటంటే, ఒరే పేరు బాగుందిరా, నాకు అప్పుడు ఐడియా రాలేదురా అంటాడు.
అబ్బా నీ మాయ మండిపోను, నవ్వుతారు అందరూ నువ్వు. అయ్యో
నాకు ఐడియా రాలేదురా, లేకపోతే అప్పుడే నేను పెట్టేసేవాడిని నీ పేరు. ఎంత చక్కగుందోరా, పిలవాలని ఉంది కానీ పిలవలేకపోతున్నాను రా, ఎవరితో చెప్పుకోవాలరా నా బాధ అన్నాడు. కానీ ఫుల్ హ్యాపీ రా అన్నాడు. ఎందుకు మాస్టర్ అన్నా, అది నవ్వుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉందిరా, అమ్మ నవ్వడమేరా నాకు కావాలి అన్నాడు.
నీ మాయ మండిపోను, ఎంత యాక్షన్ చేస్తున్నావు అమ్మో.
సరే మాస్టర్ అన్న.
ఇప్పుడు ఇడ్లీ ఇప్పించావా లేదా?
మొహం ఏంది అటు తిప్పుకున్నావు మొహం? అదేంది మిక్సీ పక్కన పెట్టుకొని పడుకున్నావు ఏంది ఈరోజు? వెచ్చగుంటుందనే మిక్సీ ఆన్ చేసి, అదే మిక్సీ ఆన్ చేసి గర్రని తిరుగుతూ ఉంటే వెచ్చ హీట్ గాలి వచ్చిద్దనే.
వేడిగా ఉంటుందని పెట్టుకున్నాను. చా మరి వీడు వస్తుంది రమ్మని నీకు.
మరి ఎందుకు పెట్టుకున్నావు? లేకపోతే రైస్ కుక్కర్లో నీళ్లు పెట్టు, నీళ్లు పెట్టి ఆన్ చేసి పెట్టు, దాంట్లో నుంచి ఆవిరి వస్తూ ఉంటుంది, ఆ ఆవిరికి వెచ్చగా ఉంటుంది రూమ్ మొత్తం.
నీకు ఇక్కడ మంటేస్తాను, ఎచ్చగా ఉంటుంది ఒకటి కింద. అమ్మా
నేను ఈరోజు ఫిలిం సిటీ పోదామని లేచిన,
మళ్ళీ పడుకున్నావా?
చలి, డోర్ తెరవగానే చలి.
నీకు ఎప్పుడు సరే
వామ్మో ఇదేం చలి రా నాయన, ఈ చలిలో నేను ఫిలిం సిటీ బండి మీద పోతే ఇప్పుడు అడ్డం పడ్డం ఇంకేం లేదు, ఈ చలికి ఇంకా జలుబులు దగ్గులు వద్దురా నాయన అని మళ్ళీ లోపలికి పోయినా. రమేష్ ఫోన్
కుయ్యం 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 అని వెనకాల నుంచి బాంబులు వేసేద్ది కానీ సప్పుడు లేకుండా.
రమేష్ ఫోన్ చేస్తాడు, రమేష్ ఫోన్ చేస్తాడు. ఇంకా రమేష్ని తీసుకొని పోదాము,
మరి ఫోన్ చేయి, వెళ్దాం. ఇంటి దగ్గర ఎందుకు మరి?
మంచి వీడియోలు చేసుకోవచ్చు అని లేచిన.
ఇంగ లేచి మళ్ళా నిద్రొచ్చింది పడుకున్నా. మళ్ళీ కనకమ్మకి ఒంట్లో బాలేదు కదా అని మళ్ళా ఫోన్ చేద్దామని ఫోన్ పట్టుకున్నా, అంతే నిద్రలోకి పోయినా.
చెప్పింది అరిగిపోయిన రిపోర్ట్లే చెప్పకు, నాకు సిరాకు.
కనకమ్మకి అసలు ఒంట్లో బాగోట్లేదండి. ఎందుకో చెప్పానా? ఆహ్, ఎందుకంటే ఎక్కువగా తిరగడం, నడవడం ఇట్లాంటివి చేయకూడదంట ఈ వయసులో. కానీ కనకమ్మకి ఎంజాయ్ అంటే ఇష్టం కదా! అందుకు కొంచెం ఒక కిలోమీటర్ ఎక్కువ.
ఉండి పీతలాగా ఓ వీడియోలు తీస్తున్నా వాళ్ళు నీళ్లు పోసి షాంపూలు వేసేస్తాంటే
కనకమ్మ ఎక్కువగా నడవగానే అదేమైంది, దవిడి దివిడి అయిపోయింది.
పట్టుపోతాడు.
<chuckles> అవగానే ఆ!
బగీలు దాచేస్తాను ఇంకమ్మాయి.
నిన్న పొద్దున పోయిందండి. నిన్న పొద్దున పోయి రాత్రి పన్నెండింటికి వచ్చిందండి ఇంటికి. ఆ! పన్నెండింటికి వచ్చి, అమ్మా సాయిత్తు ఎక్కడున్నా, నాకెందుకు ఆయాసం వస్తుందమ్మా అంట. ఆ గొంతు కూడా ఎట్టుంది తెలుసా? ఏందో మనిషి ఉంది లేనట్టు మాట్లాడుతుంది.
రైటే, ఓ షాప్ ఉంది లేకపోతే ఎక్కువైపోయి
ఇంకా కరెక్ట్ ఫోన్ చేసినావు నువ్వు. ఫోన్ చేయకపోతే ఇంకా అంతే సంగతులు.
నాకు తెలిసిపోతుంది ఆయాసం మాందో వచ్చేదో.
బాగానే తెలుసుకున్నావు.
అమ్మా
ఎప్పుడైనా అట్లా జరిగినప్పుడు ఫోన్ చెయ్యి, ఎంత రాత్రి అయినా సరే.
అమ్మా
జలుబు టాబ్లెట్ వేసుకోవాల్సిందిగా.
ఉన్నాయి ఉన్నది కానీ జలుబు ఏముంది? ఏది యాక్షన్ చెప్తున్నావు? యాక్షన్ నువ్వు జలుబు అని పెట్టకు మళ్ళీ. అమ్మో షూటింగ్ ఎలా వెళ్తున్నారు జనాలు పాపం.
మరి షూటింగ్ చలి ఎట్లుంటది అసలు, జనా జనాలు లేరు రోడ్డు మీద షూటింగ్కి.
అమ్మో
నువ్వు అనుకుంటున్నావు.
అందరూ అరవై ఐదు డెబ్బై అరవై ఐదు డెబ్బై ఎనభై.
మనం కర్నూలు పోయి వచ్చినప్పుడు పొద్దున్నే దిగినాం కదా ట్రైను. నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంటికి పోతున్నాగా, అటు నుంచి చూసుకుంటూ పోయినా జనాలే లేరు తెలుసా షూటింగ్ వాళ్ళు.
అవును,
ఇదేంది అనుకున్నా, చలికి చలికి లేవాలనిపించదులే. ఇంకేదో కష్టపడే వాళ్ళు, నీలా కష్టపడే వాళ్ళు లేచిపోతా ఉంటారు.
నేనింటి నల్లోడు దొరికాక మానేసాను వెళ్తాం, లేకపోతే వెళ్తాను.
రేపు షూటింగ్కి
ఏ డబ్బులు తెచ్చేవి వాళ్ళ నువ్వు ఇంకో రెండు వేలు ఇస్తానన్నావు.
ఇస్తాలే అమ్మా, ఓ బెదురుతున్నావు.
అమ్మో చాలా కష్టం అమ్మోయ్, చాలా.
<chuckles>
ఇంకోసారి నో అమ్మోయ్.
ఇస్తానమ్మా, ఇప్పుడే ఇస్తా, ఇప్పుడే ఇస్తా,
యాక్షన్ చేయకు. ఇవి
ఇప్పుడే ఇస్తా, ఇస్తా.
ఇవి
మొబైల్ షాప్ కాడికి పోయి ఇస్తా.
ఎందుకు బొమ్మలు సర్టిఫికెట్కి
మొబైల్ షాప్ వాడు రమ్మండు.
ఇస్తానా?
ఉమ్.
దెబ్బేసాడా నీకు? ఏ
ఎందుకనక ఎట్టండి మాటలు మాట్లాడతావు నువ్వు? అప్పు అడిగిన, అన్న ఒక రెండు వేలు అప్పు అన్నా,
నువ్వు అప్పులు చేసి నాకేమి ఇవ్వక్కర్లేదమ్మా.
ఒక నాలుగు రోజులు ఆగిస్తా, కనకమ్మ ఆల్రెడీ బాధపడుతుంది, రెంట్ కట్టుకునేది ఉంది అని అన్నా. సరే ఇస్తా అన్నాడు. ఆ అప్పు చేసి నీకు ఇస్తా, అప్పు తర్వాత మెల్లగా తీర్చుకుంటా.
ఓ నాయన నాటి పీలు వేసుకుంటే రేట్ అమ్మో, నువ్వు ఇచ్చినవి వెళ్ళ కూడా నమ్మోయ్, నీకు దండం పెడతాను నాయన.
<chuckles>
అదే ఆవిడ పేజీ కూర మనిషి అయితే ఏమైపోతాను నేను?
కరెక్టే.
అసలు ఒక్కొక్క నెల ముందు ఇచ్చేస్తే నేను నేను ఇచ్చితే ఆవిడ ఏమంటుందో తెలుసా?
ఆ!
ఎందుకు ఇస్తున్నారు అలాగా, ఏదో ఒకటి అవసరం ఉంటుంది లోపల ఉంచుకోండి పిచ్చి ఆవిడ అంటుంది ఆవిడ.
ఎవరు? ఎవ ఎవరన్నది?
ఆవిడే తెలీదా?
ఆవిడ అంటే ఎవరావిడ? ఓకే. ఆవిడా? ఓకే.
అయితే మీరు నాకు వద్దమ్మో, ఇంత ముందు చేత నాకు భయం వేస్తుంది ఇంట్లో పెట్టుకుంటానికి.
హ్మ్.
వెళ్ళి మా రహమత్ నగర్ అంటే ఆవిడది కృష్ణ అపార్ట్మెంట్ ఏదో చెప్పారు.
ఆ! హ్మ్.
అక్కడికి వెళ్ళి ఇచ్చేయండి అమ్మా అన్నారు. అంతే వీడు రాలేదు.
హ్మ్.
అమ్మా అక్కడికి వెళ్తూ ఉన్నాడు ఆధార్ రేషన్ దానికి పాన్ కార్డుకి నాటకం చేస్తున్నారు.
ఓహ్! భలే గుర్తొచ్చింది నీకు. నిన్ ఎవడు నాటకం చేసింది?
నాటకం నువ్వు అన్నీనమ్మా నీ నీ పనులు ఎంత ఇదిగా చేసుకుంటున్నాడో.
ఎవరు?
ఎదుటోళ్ళు నా పని అయ్యేటప్పటికి బొజ్జుంటున్నాడు. అలాగే మర్చిపోతున్నాడు మర్చిపోతున్నారు.
ఎవరు నేనా? నువ్వు నిన్న ఇంట్లో ఉన్నావా? మొన్న ఇంట్లో ఉన్నావా?
అవును, నిన్న పెళ్లి సంబంధం అన్నావు, ఫోన్ చేశారా?
నేను ఫోను చేశాలే గానీ, నువ్వు నిన్న నువ్వు నిన్న ఇంట్లో ఉన్నావా?
ఏమన్నారు?
మొన్న ఇంట్లో ఉన్నావా నాకు చెప్పు?
అవన్నీ వదిలే ఇప్పుడు ఏమన్నారు?
నువ్వు నాటకాలొద్దు. నిన్న నువ్వు నేను నీకు మొన్నేం చెప్పినా? కనకం పోయి ఇచ్చిరా కనకం అని చెప్పినా. నీకంత ఒళ్ళు బరువు దేనికి?
కాదు రెండున్నాయి ఎందుకు ఇలాగా?
నాకిష్టం అలా రెండు పెట్టుకోవాలంటే.
చిచ్చి ముసలోడమ్మోయ్, వీడు ముసలోడు బాబోయ్, ముసలోడని తెలియదమ్మా నాకు.
<laughs> నీకు నేనేం చెప్పినా?
పడుసు కుర్రోడిని పెంచుకోవాలి కానీ ముసలోడిని పెంచుకున్నాను.
కనకం అటు ఇచ్చిరా కనకం అని చెప్పి నేను ఇంట్లో నుంచి బయటికి పోయినా మొన్న సాయంత్రం.
ఏమిచ్చిరాను?
అవి జిరాక్స్‌లు ఆధార్ కార్డ్‌వి.
నేను మర్చిపోతున్నాను మరి.
ఎందుకు మర్చిపోతున్నావు? ఎవడు పెళ్లి కోసం ఎవడు ఎవడు నా పెళ్లి నేను చేసుకోకపోతే నీకేమైంది?
నువ్వెందుకు మర్చిపోతున్నావు? ముప్పై ఐదు సంవత్సరాలు ముడ్డి కిందకున్న పెళ్ళి లేదు, ఏమీ లేదు. మరి నాకే సిగ్గు, తల్లి కదా.
నీకు పళ్ళేమన్నా ఊడిపోతున్నాయా?
నాకు పళ్ళు ఏమి ఓడలేదు. ఎక్కడో నేను ఎదవ యాక్షన్ చేస్తున్నావు, పళ్ళు ఎక్కడో నాకు తెలి
ఓ ఇటు ఇటు తిరుగుతుంది చూడు. పన్ను కనిపించకూడదని.
తెలియపోతున్నాడమ్మా. అక్కడికి వెళ్దాం, మర్చిపోయింది.
ఎవడొత్తాడు నేను రాను పో. నా పనులేదో చేసినా అంటే ఏం పనులు చేసినావు మరి నాయి? నీ నీ ఆధార్ కార్డుల కోసం రెండు నెలలు తిరిగినా.
ఏమైంది పెళ్ళి? నీ ముడ్డి ఇరవై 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 రోజులు పడుకున్నావు. తింటాం పడుకుంటాం తింటాం పడుకుంటాం, ఏమీ చేయలేదు అక్కడ.
రెండు నెలలు తిరిగినా నీ నీ ఇంటి స్థలం కోసం, నీ ఇంటి కోసం వాళ్ళ దగ్గరికి, వీళ్ళ దగ్గరికి ఎక్కడికి పడితే ఎటు పడితే అటు నడవడమే.
నాటకం ఆడుకో. కాదు నడు అక్కడికి వెళ్ళి ఇచ్చేసొద్దాం ముందు.
హ్మ్. ఏంటిది ఇచ్చేసొచ్చేది?
కా ఫోటోలు అవిని.
అవును. అటు పోయినప్పుడు కూరగాయలకి ఇచ్చిరా.
ఏ ఏ కూరగాయలకి వెళ్తాను?
ఇక్
ఏమి ఉండను వాళ్ళు. నువ్వు అన్నం తిందాం అనుకుంటున్నావేమో ఇక్కడ.
<laughs>
నాకు ఆయాసం వస్తుంది, నేను అన్నం తినే తిన్నాను.
అతను చెప్
పాలు ఎచ్చబెట్టి జావ తాగుతాను అంతే
అతను చెప్పిండుగా, అమ్మా ఎప్పుడైనా తీసుకొని రండమ్మా నేను చేసేస్తా అన్నాడు.
అన్నాడు.
ఆ! నువ్వు ఊర్లు మొత్తం తిరగడానికొచ్చి నీ కాళ్ళల్లో బలం, అక్కడ ఇచ్చిరాడానికి కాళ్ళల్లో బలం రాలేదా? ఆ! రాత్రొచ్చి అమ్మ సాయిత్య ఆయాసం వస్తుంది అని చెప్పేకంటే ఆడేదో ఆ పనేదో క్లియర్ చేసుకోవచ్చుగా. ఇంట్లో కూర్చోవాలనిపియదు నీకు.
వీడి నల్లోడు ఫోన్ చేసి ముసకాలు డబ్బులు పెట్టిందంట కదా పదిహేను వందలు నేనే పెట్టుకున్నానని చెప్పాను.
ఆ!
వీడు ఫోన్ చేస్తున్నాడు. దాన్ని నిన్ను కూడా తను అదే ఉంటుంది, దాన్ని జోడించుకుంటే తను ముందని చెప్పంటాను.
ఆ! పదిహేను వందలు ఎవరు పె- ఎందుకు పెట్టుకున్నారు?
మరి అయ్యో సీడు చూడు మందులు
హుహు. ఎవరు పెట్టుకున్నారు అవి?
ఎవరు పెట్టలేదు, లేక ఇక్కడ కొనుక్కుందామని వచ్చాం.
నువ్వే పెట్టుకున్నావా? అవునా?
పీకుడికి అయ్యో ఇంట్లో మందులు వేసుకున్నాను. పదిహేను వందలు వేయి
హ్మ్. మరి పదిహే మరి పదిహేను వందలు లేనప్పుడు ఎందుకు పోయినావు నువ్వు?
అందుకు పెట్టాను నాకు సీటీ.
ఎందుకు పోయినావు అంత దూరం?
ఆయన ఏమన్నారు తెలుసా?
హ్మ్.
లక్ష్మి గారు మీతో కూడా ఎవరన్నా ఉంటే తీసుకురండి, ఫ్రీగా చేస్తాను అన్నారు ఆయన.
ఆ!
అజానుభావుడు అంత ఉంటాడు ఆయన, తెల్ల అంటాడు చూసేటోడికి.
ఆ!
అలాగే అంటే నువ్వేనా ఆయువర్గలతో బాగున్నారంటే బాగున్నా అమ్మా.
హ్మ్. హ్మ్.
మరి ఆయనతో కనెక్షన్ లేదు కదా ఇప్పుడు నాకు, మరి మాట్లాడట్లేదు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
అందుకని ఏమన్నారో తెలుసా?
హ్మ్.
అమ్మ ఫ్రీగా టెస్టులు చేస్తాను నేను, యాభై రూపాయలు షుగరు, యాభై రూపాయలు ఇది, అంతే వంద రూపాయలు.
హ్మ్. హ్మ్.
మరి అక్కడ పెద్ద డాక్టర్ కదా వంద వంద పెట్టాడేమో మరి.
హ్మ్.
ఫ్రీగా చేస్తాను మందులు కొనుక్కోండి అన్నారు.
హ్మ్.
మందులు చూస్తే పదిహేను వందలంట, డిస్కౌంట్ అంట మళ్ళీ నాకు.
హ్మ్.
డిస్కౌంట్లో ఇస్తే రేట్ ఇచ్చామంటే పదిహేను వందలు అంటే గుండె ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. దండం పెట్టొచ్చినవా?
దండం పెట్టలేదు, పారిపోయాం ఇద్దరం కూడా కిందకి. అది తెచ్చుకుని ఇక్కడ కొనుక్కుంటాం, తెచ్చుకుని తెచ్చేసుకున్నాను.
హ్మ్.
ఫోన్ చేస్తే పదిహేను వందలు అన్నాను కదా వీడితోటి, అంటే ముసగాను అన్నదని నేను పెట్టుకున్నాను అన్నదంట.
హ్మ్. హ్మ్.
ఏమనుకోని ఇంకా నేను ఫోన్ చేస్తే ఆడిని నిన్ను తంతాను, నన్ను ఎందుకు తంతావు, ఆడిని నిన్ను ఇద్దరిని నేను తంతాను అన్నాను.
హ్మ్. హ్మ్.